సనాతన ధర్మం దృష్టిలో మహిళా వేషధారణ సరిపడే బట్టలు విషయం కాదు, ఆమె శక్తిగాను, గృహలక్ష్మిగాను, సంస్కారంగాను ఎలా వ్యక్తమవుతుందన్న ఆంతర్యం. స్త్రీ ఈక్వల్స్ శక్తి, గృహలక్ష్మి. వేదపురాణ దృష్టిలో స్త్రీని శక్తి స్వరూపిణిగా లక్ష్మి, దుర్గా, సరస్వతి రూపాల్లో చూడటం జరిగింది. వేషధారణలో ధర్మభావం సనాతన ధర్మంలో దుర్గా, సరస్వతి రూపాల్లో చూడటం జరిగింది. సందర్భానికి తగినవి, శుద్ధ, సరళ, యుక్తంగా ఉండాలనే మార్గదర్శకాలు స్మృతుల్లో కనిపిస్తాయి. బట్టలు శరీరాన్ని కప్పడమే కాక లజ్జ, వినయం, గౌరవం, ఆంతరంగిక శీలాన్ని బయటకు చూపించే సాధనంగా పేర్కొనబడ్డాయి. సంప్రదాయ దుస్తుల ఆధ్యాత్మిక భావం. చీర ఆరు తొమ్మిది గజాల చీరను మహిళా గౌరవం, లజ్జ, స్త్రీ శక్తికి ప్రతీకగా చూపిస్తారు. దేవాలయార్చనలో, పండుగల్లో చీరాను అత్యంత శుభంగా భావిస్తారు. శరీర రేఖలు ఎక్కువగా కప్పే విధంగా ఉండటం వల్ల సౌలభ్యం, సరళత, సంస్కారాన్ని కలిపిన దైనందిన వేషంగా స్వీకరించబడింది. లంగా ఒన్ని, ఘాగ్రా చోలి ప్రాంతానుసారం పండుగలు, పెళ్లిళ్ళు, వ్రతాల్లో ఉత్సవాలంకారంగా, కానీ శరీరాన్ని గౌరవంగా కప్పే పద్ధతిగా స్థానిక సంప్రదాయాల్లో ఉంది. శీలం నిజమైన అలంకారం. ధర్మగ్రంథాలు స్త్రీ సాధుత్వం, లజ్జ, ఆత్మనిగ్రహాన్ని నిజమైన బలం, శక్తి మూలంగా కీర్తిస్తాయి. గౌరవానికి ప్రాముఖ్యం ఇస్తాయి. దుస్తులు పెద్దల ఎదుట గౌరవం, దేవాలయం వద్ద భక్తి, కుటుంబంలో బాధ్యతను సూచించే బాహ్య సూచకాలు మాత్రమే. అసలు అలంకారం ఆత్మగుణాలు, సంస్కారమని వివరించబడింది. బొట్టు, సింధూరం, మంగళసూత్రం ఆత్మీయ చిహ్నాలు. నుదుటి మధ్యలో ఉన్న స్థానం ఆజ్ఞాచక్రం మరమర బిందువుగా పరిగణించబడుతుంది. బొట్టు మనసును ఏకాగ్రం చేసి అంతర్గత దృష్టిని జాగృతం చేసే చిహ్నంగా చెప్పబడింది. సింధూరం వివాహిత స్త్రీ దాంపత్య పవిత్రత, శక్తి, రక్షణకు గుర్తుగా తల వెంట్రుకల మధ్య రాసుకునే ఆరాధ్య చిహ్నం. దీని ఎర్రటి వర్ణం దుర్గ శక్తి, ఆయురారోగ్యాన్ని సూచిస్తుందని చెప్పబడింది. మంగళసూత్రం వరుడు పెళ్లి సమయంలో కట్టే ఈ పవిత్రమాల వివాహబంధం, ధర్మబద్ధమైన గృహస్థాశ్రమాన్ని సూచిస్తుంది. నల్లముత్యాలు బంగారు బొమ్మల దుష్టశక్తులను, ఐశ్వర్యాన్ని సూచిస్తాయని అనేక సంప్రదాయాలు వివరిస్తాయి. గాజులు గాజుల గలగన శబ్దాన్ని సౌభాగ్యం, ఆనందం, శక్తి ప్రవాహంతో అనుసంధానం చేస్తారు. వివిధ రంగుల గాజులకు శక్తి, సంతానం, శుభారంభం, ఐశ్వర్యం వంటి భావాలను కలిపి చూస్తారు. సంస్కారం వర్సెస్ ఫ్యాషన్. స్త్రీ దేహాన్ని వస్తువులా చూపించే అలంకారాన్ని కాకుండా దేవతా స్వరూపంగా గౌరవించే వేషధారణను మన్నిస్తుంది. అందుకే బట్టలు, బొట్టు, సింధూరం, గాజులు ఫ్యాషన్ కంటే ఎక్కువగా ధర్మం, కుటుంబం, బంధం, ఆధ్యాత్మిక చైతన్యానికి జీవ చిహ్నాలుగా నిలుస్తాయి. ఇవన్నీ అవగాహనతో ధరించినప్పుడు ప్రతి అలంకారం పూజలా మారుతుంది. నీ స్క్రిప్ట్ కోసం కావాల.